హాయ్ ఫ్రెండ్స్, నేను కృష్ణ ఫ్రమ్ Krish Digitals. Friends, రాజీవ్ వికాస్ యోజనలో చాలా భారీ మార్పులు అయితే తీసుకొచ్చారు. ఆ మార్పులు ఏంటో ఈ వీడియో చూద్దాం. ఇంతకుముందు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆ విధంగా ఇన్కమ్ కొత్తది అయితే కావాల్సి ఉంది. సో ప్రజలందరూ ఇన్కమ్ కొత్తది అప్లై చేసుకోవడానికి మీ సేవల చుట్టూ, అదేవిధంగా ఎంఆర్ఎఫ్ చుట్టూ తిరిగి ఇన్కమ్ రాక ఇబ్బంది పడుతున్నారని ఆప్షన్ అయితే తీసేశారు. ఇప్పుడు రేషన్ కార్డు ఒకటి ఉన్నా సరిపోతుంది, లేకుంటే ఇన్కమ్ ఒకటి ఉన్నా సరిపోతుంది. అదేవిధంగా దీంట్లో ఓసీ ఓపెన్ కేటగిరీ వాళ్ళకు కూడా, అంటే ఆర్యవైశ్య, బ్రాహ్మణ్, కమ్మ, రెడ్డి, కాపు వీళ్ళందరికీ కూడా అవకాశం అయితే కల్పించింది. వీళ్ళందరూ కూడా ఈ సబ్సిడీ లోన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే లక్షకి 80,000 రూపాయలు అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుంది. ఓన్లీ 20,000 అయితే కడితే సరిపోతుంది. ఇవి అప్లై చేసుకోవడానికి మా వాట్సాప్ నెంబర్కి ఆధార్ కార్డ్, అదేవిధంగా మీ క్యాస్ట్, బ్యాంక్ బుక్, ఒక ఫోటో అనేది వాట్సాప్ అయితే చేయండి. మేము అప్లై అయితే చేసి మీకు పీడిఎఫ్ రూపంలో వాట్సాప్ అయితే చేసి పంపిస్తాము. Thank you for watching this video friends. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్.